ఈడికి రావాల్సింది. సైడ్ రాని.
మమో సైడ్ రా ఎం.
లైవ్.
షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి తాటికట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి 9వ జతగా.
నా నువ్వు అటు ఉన్నా నాకు అర్థం అవుతావు. నేను ఇటు వస్తా మళ్ళా అందుకు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి తాటికట్ల వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ జత వారు 10 దేవస్థానం కావున 11వ జత త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి.
అడ్డం రేడా.
ఓ సైడ్ రానా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసు కార్యక్రమానికి 2 నిమిషాల ముందు రావద్దన్నా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు కమలాపురం శాసనసభ్యులు పుత్త కృష్ణ చైతన్యరెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పుత్తా నరసింహారెడ్డి గారు, వారి తనయుడు కమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమానికి విజయ ఉగాది పర్వదినాన కొండగంగమ్మ తల్లి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో కార్యక్రమాలున్నా కూడా
సైడ్ సైడ్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో వెనుకంజలో ఉన్నాయి. YVRR BULL'S Reddicherla Venkatramareddy గారు, అలంఖాన్పల్లి తాటికట్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో ఈ రోజు రైతు సంబరాల్లో భాగంగా ఉగాది పర్వదినాన కొండగంగమ్మ తల్లి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి రైతు బాంధవులు, రాజకీయ నాయకులు, రైతుల పక్షపాతి అయినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారు మరియు వారి తనయుడు కమలాపురం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
సైడ్ రారా.
వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మండల టీడీపీ యువ నాయకుడు నర్రెడ్డి కిషోర్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వచ్చాను. దీనిపైన మబ్బు మబ్బు పేపర్.
ఆరో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ యొక్క దేవస్థానం నందిమండలం గ్రామ పెద్ద దమ్ము సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ గంగమ్మ తల్లి ప్రియభక్తుడు అలాగే శ్రీనివాసులు రెడ్డి గారు కూడా వచ్చేస్తున్నారు.
రే రే.
కొంచెం చూదురా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. YVRR BULL'S Reddicherla Venkatramireddy గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది పెట్టి అది తీసిరా. ఇది పెట్టి ఈడ పెట్టి అది తీసిరా.
ఎడమవైపు లాగుతున్న గిత్త విలువ అక్షరాల 17 లక్షల రూపాయలు. ఈ రోజు ఉదయం ఇంటికి కూడా పోలే, ఇట్లే పందెం కాటికే వచ్చింది. రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు.
ఎడమ ఎడమ లెఫ్ట్ అంటే వాళ్ళు మళ్ళీ ఆడిపోతారు ఇంకా right side left.
Left side, left side ఎడం పక్కని. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ఆరో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
అందుకరా చిన్న.
చెప్పు తాపడితే అని చెప్పు.
ఇది లేదు.
కేక ఆహాహాహా బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా.
రే, ఆ బ్యాగ్లో చిన్నది పవర్ బ్యాంక్ ఉండదురా.
పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు.
ఇది తిప్పు.
బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు 6వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఉగాది పర్వదినాన కొండగంగమ్మ తల్లి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి పోటీలకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కమలాపురం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు కూడా విచ్చేసినారు.
ఓ సరే రాణి. ఓకే అన్న, ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ ఉందన్నమాట. ఇప్పుడు బాగుండదు చూడండి.
వారి ఇరువురికి కూడా స్వాగతం, సుస్వాగతం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు 6వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఏ సుమంతు పక్కరారా, ఓ పక్కరా.
6వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీరే అడ్డం ఉన్నారు, కొంచెం పక్కకు రండి. నా లైవ్లో మీరే
కేక! ఆహా!
లైవ్లో అంతా మీరే అడ్డం ఉన్నారు. నా ఎన్నికి రానా కొంచెం.
ఆహా!
ఇది కాదురా, వాడు ఛార్జింగ్ పెట్టినాడు.
YVRR BULLS షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి తాటిగట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది కాదు, ఇంకొకటి పెద్దది ఏడ పెట్టినాడు అడుగుపో మీ మామ.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది నందిమండలం కొండగంగమ్మ తల్లి. పుచ్చ నరసింహారెడ్డి కృష్ణ చైతన్య రెడ్డి గారు. కేక! ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలేకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా.
తిప్పదు నీకు ఛార్జింగ్ పెట్ట.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
ఎప్పుడు తెచ్చా
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత వచ్చే జత కూడా. ఆహా! కేక కేక! తగ్గేది భద్రం.
నాన్న? సైడ్ రా నన్ను, సైడ్ రా.
యో పెద్దనా ఒక్కరోజుకి రా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యో ఒక్కరోజుకి రా.
ఆరో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీ
15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. YVRR BULLS Reddicherla Venkatramireddy గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
కాదండి, మనం కాదు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. YVRR BULLS Reddicherla Venkatramireddy గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక. 11వ జత వారు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బ్యాగ్లో పోయేది.
ఉప్పుమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అన్నా నువ్వు సుబ్బాడన్నా నువ్వు పక్కరా.
ఒరే ఇప్పుడు ఆడబెట్టినావు అది?
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్న 5 నిమిషాల సమయం.
అది ఆడబెట్టినావు
నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్తారా?
YVRR BULLS Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక రణమాహ. సమయం 4 నిమిషాలు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. YVRR BULLS Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కేక!
దారా చిన్న.
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని సమయం 3 నిమిషాలు. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యో
అటు చివరికి వెళ్లి తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి 17వ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక!
డాక్టర్ గురునాథ్ గారు కమాండ్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు మొదటి స్థానంలో ఉన్నారు. రెండో స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు ఉన్నారు.
సమయం 2 నిమిషాలు.
18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 20 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి 18వ రౌండ్లో నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. గంగిరెడ్డి
యో
19వ రౌండ్ 5700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. 12వ కాయ బయలుదేరి, 11వ కాయ తిరుపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్మాగులూరు వారు బయలుదేరి రావాలా? 30 సెకండ్లు ఉన్నది.
ఏ సుమన్ పక్కరా ఏందిరా పక్కరా ఇట్రా ఇట్రా ఇట్రా.
20 సెకండ్లు, 10 సెకండ్లు.
తిరిగి పోవాలి ఇవి.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు తీసుకోవాలా. శ్రీ షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో YVRR BULLS Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి తాటికట్ల వారి జత లాగిన దూరం 5834 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. 19 రౌండ్లు తిరిగి 20వ రౌండ్లో 134 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి.